72 అడుగుల గణనాథుడు సిద్ధమవుతూ ఉన్నాడు. గణనాథునికి ఎడమవైపు తల్లి పార్వతి, కుడివైపు అటు ఈశ్వరుడు, ఇద్దరు కూడా కొలువుదీరినటువంటి ఈ యొక్క మహా సన్నివేశాన్ని మనం చూస్తున్నాము. 72 అడుగుల భారీ గణనాథుని ఇక్కడ సిద్ధం చేస్తూ ఉన్నారు. ఏదైతే విజయవాడలో ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే ఆర్టీసీ వర్క్షాప్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క భారీ విగ్రహాలను మనం చూస్తున్నాము. ఈ యొక్క ఎగ్జిబిషన్ గ్రౌండ్గా పేరుగాంచినటువంటి ఈ గ్రౌండ్లో ఏదైతే ఇక్కడ 72 అడుగుల గణనాథుడిని అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా మట్టితో తయారు చేసినటువంటి గణనాథుడు కావడం విశేషం. దీనికి సంబంధించి అటు ఇక్కడ ఏదైతే నిర్వాహకులు భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ప్రతి ఏడా కూడా జరిగేటువంటి ఈ యొక్క గణపతి నవరాత్రి మహోత్సవాలకు సంబంధించి ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇది ఇటు విజయవాడలోని అతిపెద్ద విగ్రహం. అయితే ఈ విగ్రహాన్ని సుమారు నెల రోజులకు పైబడి నుంచి కూడా ఇక్కడ సిద్ధం చేస్తూ ఉన్నటువంటి 2 నెలల వరకు, 2 నెలల నుంచి సిద్ధం చేస్తూ ఉన్నారు. అయితే
వెల్డింగ్ వర్క్ కొంచెం లేట్ అయిపోయింది బాగా. దాని నుంచి మేము కొంచెం సఫర్, దాని తర్వాత మధ్యన వర్షం పడిపోయి కొంత కరిగిపోయింది. మళ్ళీ అది రెండోసారి చేసుకోవాల్సి వచ్చింది. చేసుకోవడం వల్ల మొత్తానికి ఏదైనా మట్టి పని అయితే కవర్ చేసాం. పెయింటింగ్ వచ్చింది. పెయింటింగ్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది. ఆల్మోస్ట్ పెయింట్ రేపు సాయంత్రం కల్లా కంప్లీట్ అయిపోద్ది. ఇంకో కారణాల వల్ల అది ఆగిపోయింది. ఆ తర్వాత మాకు ఖైరతాబాద్ వాళ్ళు పిలిచారు. ఖైరతాబాద్ మట్టి గణపతి మేమే చేస్తున్నాం. 4 సంవత్సరాలు మట్టి గణపతి అవడానికి కారణం కూడా మేమే. మట్టి గణపతి అక్కడ చేస్తున్నాం. అక్కడ కంప్లీట్ చేసి వచ్చి ఇక్కడ మళ్ళీ మట్టి వర్క్ ఆరంభించాం.
ఈ గణపతి విగ్రహాన్ని 72 అడుగులు గణపతి విగ్రహాన్ని తయారు చేయడానికి మీకు 2 నెలల సమయం పట్టింది కదా. మొత్తం ఎంతమంది వర్కర్స్ ఇందులో పనిచేశారు?
వర్కర్లు అయితే టోటల్ వెల్డింగ్ వర్క్, దాని తర్వాత గోవా పరంజి కట్టడానికి మా వర్క్ అన్నీ కలిపి 100 మంది అయ్యారండి. మా వర్కర్లు మట్టి పని వర్కర్లు అయితే 60 మంది, వాళ్ళు ఒక 25 మంది వెల్డర్లు. దాని తర్వాత గోవా కట్టడానికి వాళ్ళకు 30 మంది వరకు వచ్చారు. అందరు కలిపి అంటే కొంచెం అటు ఇటు వర్షం వల్ల కొంచెం ప్రాబ్లం అవడం వల్ల కొంచెం లేట్ అయింది. లేకపోతే అడ్వాన్స్గా అయిపోవాల్సింది. కొంచెం ఆ ప్రాబ్లం మాకు ఇప్పుడు దాని నుంచి ఒత్తిడి పడుతుంది అనమాట. అది
అంటే ఈ మట్టి గణనాథుడి వల్ల మీరు ఏదంటే పూజలు చేసుకునేటువంటి వారికి ఇచ్చేటువంటి సందేశం ఏంటి అంటే
చేస్తున్నారు. ఎక్కడో కొన్ని గుంతలు తీసుకొని దాంట్లో నిమజ్జనం చేస్తున్నారు. లేదా ట్యాంక్ బండ్లో వచ్చేసి వెంటనే మళ్ళీ అవన్నీ బయటికి తీస్తున్నారు. అది ఇదైతే మట్టిదైతే తీరు, వాళ్ళ మట్టి లోపల ఉండిపోతే దాంతో పాటు ఇదైపోద్ది. ఈ మట్టి కూడా, ఈ బంక మట్టి కూడా చేపలు తింటాయండి. దానికి అదొక ఆహారం. అందుకు నేను ప్రజలకి అందరికీ నేను ప్రోత్సహించడానికి ఇచ్చేయడానికి కారణం కూడా వీళ్ళు కానీ మట్టి వినాయకుడిలే చేసుకొని మట్టికి డెవలప్ చేసుకుంటే చాలా మంచిది. ఈ పిఓపి గట్రా ఇవన్నీ వేస్ట్. పిఓపి అంటే ఏంటి? ఎమర్జెన్సీ వర్క్ అండి, అంటే ఎగ్జిబిషన్ వర్క్ అంతే, టెంపరీ వర్క్ గురించి. మట్టి జాగ్రత్త చేసుకుంటే మట్టి అన్ని విధాల ఇది.
మీరు.